Praise the Lord. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము: నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. సంతోషము వేరు, నిత్య సంతోషము వేరు. సంతోషం అనేది అప్పుడప్పుడు మాత్రమే కలుగుతూ ఉంటుంది. ఏదైనా మేలులు జరిగినప్పుడు, ఏదైనా శుభవార్త విన్నప్పుడు సంతోషిస్తూ ఉంటాం. కానీ నిత్య సంతోషం అనేది ఎప్పుడూ కూడా నిలిచే ఉంటుంది. మరి ఎవరికి నిత్య సంతోషం కలుగుతుంది? దేవుని చేత విమోచింపబడిన వారికి కలుగుతుంది. విమోచించబడడం అంటే దేవుని చేత విడుదల పొందుకోవడం. ఎన్నో రకాల కట్ల చేత మానవుడు బంధించబడి ఉన్నాడు. వారందరినీ ప్రభు విమోచించువాడై ఉన్నాడు. ఎప్పుడైతే నీవు విడిపించబడతావో అప్పుడే నీకు నిత్య సంతోషం కలుగుతుంది. ఇకలోక మాలిన్యం నుండి విడుదల పొందుకోకుండా నీ ఉండడం వలన నిత్య సంతోషాన్ని పోగొట్టుకుంటున్నావు. కావున మన దేవుడు మన బంధకాల నుండి విడుదల దయచేసి మనకు నిత్య సంతోషమును దయచేయునుగాక. ఆమేన్.